ఇప్పటి వరకు సేకరించిన మైత్రావరుణ గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. తెలగాన్యులు 2 intiperlu. వెలనాటి వైదికులు 4 intiperlu. ఇప్పటి వరకు సేకరించిన మైత్రావరుణ గోత్రంలో ఉన్న intiperlu, ఉపకులాలు. ఇప్పటి వరకు సేకరించిన మైత్రావరుణ గోత్రంలో ఉన్న తెలగాన్యులు intiperlu. ఇసకపల్లి, ఇసుకపల్లి. ఇప్పటి వరకు సేకరించిన మైత్రావరుణ గోత్రంలో ఉన్న వెలనాటి వైదికులు intiperlu. గునుగిపూడి, గునుగుపూడి, గునుపూడి, గునుపూరు. ఇప్పటి వరకు సేకరించిన మైత్రావరుణ గోత్ర ప్రవర వివరాలు. గోత్రం మైత్రావరుణ. త్రయార్షేయ ప్రవర, భృగూర్ధ్వ, వార్ధేయస్వ, మైత్రావరుణ. సూత్రం తెలుసుకోవాలి. గోత్రం మైత్రావరుణ. త్రయార్షేయ ప్రవర, భృగూర్ధ్వ, వాధిరస్వ, మైత్రావరుణ. సూత్రం తెలుసుకోవాలి. గోత్రం మైత్రావరుణ. త్రయార్షేయ ప్రవర, వాసిష్ఠ, మైత్రావరుణ, కౌండిన్య. సూత్రం ఆశ్వలాయన, ఆపస్థంభ, కాత్యాయన, దర్పణకారః, బోధాయన, మత్స్యపురాణోక్తము, లౌగాక్షి, విభజన.